Welcome to DoctorsTime. ఈ మధ్యకాలంలో ఎక్కువ మందిలో కనిపిస్తున్న సమస్య spondylosis. పురుషులతో పోల్చితే స్త్రీలలో ఈ సమస్య కాస్త ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా నగరాల్లో నివసించే వారు దీని బారిన పడుతున్నారు. పెరుగుతున్న పని ఒత్తిడి, వ్యాయామం లేకపోవడం, గంటల తరబడి కూర్చొని పనిచేయడం వంటివి ఇందుకు ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. మరి spondylosis ను ఎలా తగ్గించుకోవాలి, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు doctor కుముద్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా spondylosis అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
మన బాడీ లోపల నంబర్ ఆఫ్ వర్టిబ్రల్ బోన్స్ అనేది ఉంటుంది. సో ఈ జనరల్గా వర్టిబ్రల్ బోన్స్ అంటే ఏంటిది? వర్టిబ్రల్ బోన్స్ అంటే మన ఏదైతే బ్రెయిన్ నుంచి కంప్లీట్గా స్కెలిటల్ సిస్టమ్ అనేది ఏదైతే ఉంటుందో, స్పైన్ అనేది ఉంటుంది, దానికి సపోర్ట్ చేయడానికి థర్టీ త్రీ వర్టిబ్రల్ బోన్స్ అనేది ఉంటాయి. సో ఈ బోన్స్ అనేది నార్మల్గా కరెక్ట్గా దానికి ఒక పొజిషన్ అనేది ఉంటుంది, దాని ఒక ఫార్మేషన్ అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే దీంట్లో ప్రాబ్లం వస్తుందో మనకు సర్వైకల్ స్పాండిలోసిస్ లేకపోతే lumbar spondylosis. సర్వైకల్ అంటే మన మెడ రీజియన్, మన మెడికల్ టర్మ్స్లో ఈ పార్ట్కి మనం సర్వైకల్ రీజియన్ అనేది అంటూ ఉంటాము. మన నడుము భాగానికి మనం లంబర్ రీజియన్ అనేది అంటూ ఉంటాం.
ఓకే
ఇవి రెండు దాంట్లో మనకు ఎక్కువగా ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. జోగిరెడ్డి గుంటూరు నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో,
సార్ నమస్తే, చెప్పండి.
నా పేరు గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను అండి. నాకు సర్వైకల్ spondylosis అన్నారు త్రీ ఇయర్స్ నుంచి.
Okay sir.
అది ఏంటంటే నాకు షోల్డర్ రెండు షోల్డర్ పెయిన్స్ పెయిన్ అండి, మజిల్స్ కూడా, షోల్డర్ పక్కన ఉన్న మజిల్స్ కూడా, టూ హ్యాండ్స్
ఓకే సార్. ట్రీట్మెంట్ వాడుతున్నారా సార్?
మజిల్స్.
ట్రీట్మెంట్ వాడుతున్నారా?
ట్రీట్మెంట్ ఇంగ్లీష్ మందులు ఆయుర్వేద వాడుతున్నాం కానీ అండి, పెద్ద తిమ్మిర్లు అయితే కొంచెం తగ్గినట్టు అనిపించింది, చేతులు అవి లాగాయి అవి తగ్గినట్టు అనిపించింది డోసు పెంచితే.
రైట్
ఇప్పుడు నాకేంటంటే మజిల్స్ పెయిన్స్ వస్తుంది, షోల్డర్ పెయిన్స్ వస్తున్నాయి, ఇప్పుడు ఎల్బో వాస్తూ ఉంటుంది.
right
ఇప్పుడు hello hello madam, ఇప్పుడు అరిచేతులు కూడా ఎందుకో వాస్తుంటాయి, ఎర్ర గనం ఎర్రగా వస్తుంటాయండి.
sir. Okay sir, మీ ఏజ్ ఎంత ఇప్పుడు?
సిక్స్టీ టూ అండి.
Fifty two. వేరే health issues, diabetes, B P, thyroid?
B P B P ఉందండి.
B P ఉంది. Okay sir, right, fine. And ఇది ఏదైతే సర్వైకల్ స్పాండిలోసిస్ వల్ల మీకు నార్మల్గా ఏదైతే మెడ భాగం ఉంది దాంట్లో స్టిఫ్నెస్ అనేది నార్మల్గా ఎన్ని ఎంత కాలం ఉంటుంది? డైలీ ఉంటుందా, అప్పుడప్పుడే వస్తుందా?
మెడ నొప్పి అనేది ఎప్పుడు అనిపిస్తుంది అండి, ఒకవేళ ఉన్నా కూడా.
రైట్, ఓకే సార్,
నాకు ఓన్లీ షోల్డర్ పెయిన్స్, దాని పక్కన ఉన్న మజిల్స్, ఎల్బో వాపులు, అరిచేతులు వాపులు ఎర్రగా అవుతాయి హ్యాండ్స్.
ఓకే రైట్ సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్, మీరు వినండి. సో కాలర్ గారు అడిగినట్లు ఫిఫ్టీ ప్లస్ ఏజ్ అనేది ఉన్నది, త్రీ ఇయర్స్ నుంచి సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది ఉంది. సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు ఈ మెడ భాగంలో ఏదైతే వర్టిబ్రేస్ ఏదైతే ఉంటాయి దాంట్లో సెవెన్ బోన్స్ అనేది ఉంటాయి, వర్టిబ్రల్ బోన్స్. దాని మధ్యన నర్వ్స్ ఉంటాయి, డిస్క్స్ ఉంటాయి. అండ్ ఇది ఏదైతే కంప్లీట్ స్ట్రక్చర్ ఉంటుందో అది నార్మల్గా ఫంక్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత నార్మల్గా ఫార్టీ ఇయర్స్ తర్వాత, ఆడవాళ్ళకి ఫార్టీ ఇయర్స్ తర్వాత, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మెనపాజ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు, మగవాళ్ళకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏదైతే లోపల సాఫ్ట్ టిష్యూస్ ఉన్నాయి అది డీజనరేట్ అయింది అవుతుంది కాల్షియం విటమిన్ డి డెఫిషియన్సీ ద్వారా.
ఓకే
సార్ నేను మీకు ఒక ఆన్సర్ ఇవ్వాల్సింది ఈ కండిషన్లో ఏంటంటే మీరు కంటిన్యూస్గా ఎక్సర్సైజెస్ అనేది చేయాల్సి ఉంటుంది. అండ్ మీ ఫుడ్లో కాల్షియం అండ్ విటమిన్ డి అంటే మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ ఇంకా ఎండలో కూర్చోవడం అనేది మీరు కంటిన్యూస్గా చేస్తే ఇది చాలా వరకు తగ్గుతుంది. కంటిన్యూస్గా మీకు షోల్డర్స్లో ఇంకా మసిల్స్లో పెయిన్ ఉంది, అది డెఫినెట్గా సార్ తగ్గుతుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. అప్పల్ రాజు వైజాగ్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
అయ్యా నమస్తే అండి.
సార్ నమస్తే, చెప్పండి.
నాకేంటంటే మెడ భాగం నుంచి ఈ రైట్ హ్యాండ్ మొత్తం పూర్తిగా లాగేస్తుందండి. ఏదైనా బరువు పట్టుకున్నా చేసినా ఇంకా నైట్ అంతా నిద్ర లేకుండా ఇబ్బంది పడుతున్నాను.
ఓకే సార్, ఇది ఎప్పటి నుంచి ఉంది సార్ మీకు ప్రాబ్లం?
ఇది జస్ట్ ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి ఉందండి. కొద్దిగా ఎక్కువ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఇప్పటివరకు ఇంకా ఎవరిని నేను కలవలేదండి.
ఓకే సార్, తిమ్మిర్లు ఏమైనా వస్తున్నాయి సార్ చేతుల్లో?
చేతులు తిమ్మిరే లేదు మేడం. అరికాలు ఈ మామూలుగా అరికాలు మంటలును ప్లస్ అరికాలు ఒక్కొక్కసారి తిమ్మిరి వస్తుంది.
ఓకే సార్, మీ ఏజ్ ఎంత సార్?
అది ఫిఫ్టీ ఫోర్ అండి.
Okay sir, and diabetes, B P ఏమైనా ఉందా సార్?
ప్రజెంట్ బీపీ డయాబెటిక్ ఏం లేవండి. టెస్ట్లు కూడా నేను ఎప్పుడు తక్కువ చేసుకోవడం అనేది.
ఓకే సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. సార్ ఈ కండిషన్లో మీరు తప్పకుండా ఒక్కసారి ఎంఆర్ఐ అనేది సర్వైకల్ స్పైన్ది ఉంటుంది, అది మీరు చేయించుకోవాల్సి ఉంటుంది సార్. దీంతో పాటు మీరు కాల్షియం అండ్ విటమిన్ డి, నార్మల్గా కాల్షియం అనేది ఫుడ్లోకి వెళ్ళి మనం తీసుకోవాలి, విటమిన్ డి అనేది మనం ఎండలోకి వెళ్ళి తీసుకోవాలి.
తప్పకుండా మేడం.
So daily twenty minutes morning మీరు ఎండలో నిలబడండి అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ కొంచెం తీసుకోండి సార్.
madam
దీంతో పాటు ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ ఉంటుంది సార్, అది మీరు మినిమం సిక్స్ మంత్స్ ఇవి మీరు కంటిన్యూస్గా సిక్స్ మంత్స్ అనేది చేయండి సార్, మీకు ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది.
తప్పకుండా మేడం. తప్పకుండా madam.
Okay sir.
Thank you madam.
Okay అండి, అంటే ఇందాక చెప్తూ ఉన్నారు కదా spondylosis అలాగే సర్వైకల్ స్పాండిలోసిస్ గురించి, వాటి కారణాలు, మెయిన్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి రెండింటికి కలిపి?
సో నార్మల్గా ఏదైతే సర్వైకల్ స్పాండిలోసిస్ ఉంటుంది, దాంట్లో ఇంతకుముందు కాలర్ చెప్పినట్లు ఈ మెడ భాగంలో స్టిఫ్నెస్ లేకపోతే పెయిన్, కంటిన్యూస్గా పెయిన్ ఉండడం అనేది ఒక లక్షణం అనేది ఉంటుంది. దీంతో పాటు ఈ పెయిన్ అనేది మోడరేట్ ఉంటుంది, కొన్ని కొన్ని కేసెస్లో చాలా సివియర్గా ఉంటుంది. దీంట్లో నార్మల్గా స్టార్టింగ్ స్టేజెస్లో ఇది ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లం కాకపోతే ఈరోజు because ఎక్కువగా డెస్క్ జాబ్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి. డెస్క్ జాబ్స్ అంటే మనము నార్మల్గా టేబుల్ అండ్ చైర్ మీద వర్క్ చేసే ఎక్కువ జాబ్స్ అనేది ఉన్నాయి. ఇలాంటి జాబ్స్లో నార్మల్గా ఎయిట్ నుంచి టెన్ అవర్స్ వరకు పేషెంట్స్ అనేది కంటిన్యూస్గా కూర్చొని వర్క్ అనేది చేస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాము ఎక్కువగా ఎవరైతే ల్యాప్టాప్లో కానీ పీసీలో వర్క్ చేస్తారో వాళ్ళకి మెడ నొప్పి, బ్యాక్ పెయిన్ అనేది తొందరగా అనేది వస్తుంది. సో ఈరోజు మనం చూసే క్లినికల్ ప్రాక్టీస్లో థర్టీ టు ఫార్టీ ఇయర్స్ మధ్యన తప్పకుండా ఎవరికైతే ఇలాంటి టేబుల్ వర్క్ అనేది ఉంటుంది, డెస్క్ జాబ్స్ అనేది ఉంటుంది, జనరల్గా వాళ్ళకి ఇది తొందరగా అఫెక్ట్ అనేది అవుతుంది. సిమ్టమ్స్లో అన్నిటికంటే ఫస్ట్ మీకు మెడ భాగంలో కానీ నడుము భాగంలో కానీ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుందంటే మీరు అప్పటి నుంచి అర్థం చేసుకోవాలి, మీకు ఫ్యూచర్లో నెక్స్ట్ ఒక వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్లో కానీ ఇది సర్వైకల్ కానీ లంబర్ స్పాండిలోసిస్లో మారే ఛాన్సెస్ అనేది తప్పకుండా చాలా చాలా హై ఉంటాయి. సో పర్సంటేజ్ వైజ్ మనం చూడాలంటే ఎవరికైతే స్టార్టింగ్లోనే కొంచెం పెయిన్ ఉన్నప్పుడు doctor దగ్గర వెళ్ళి కన్సల్టేషన్ తీసుకొని డూస్ అండ్ డోంట్స్, ఏమి చేయాలి ఏమి చెయ్యొద్దు, ఫ్యూచర్లో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి పాస్చర్ మెయింటైన్ చేయాలి. నార్మల్గా మనం కూర్చున్నప్పుడు ఎక్కువగా స్టిఫ్గా ఉండొద్దు, మరీ ఎక్కువగా ఈ షోల్డర్స్కి కింద డ్రూప్ డౌన్ చేసి అంటే కింద వంగి కూర్చోవడం అనేది చేయొద్దు. సో ఇలాంటివి కొన్ని కొన్ని మీకు డాక్టర్స్ అనేది ఎప్పటికైనా కూడా ఫాలో చేయడానికి చెప్తూ ఉంటారు. సో సిమ్టమ్స్ మనం చూడాలంటే grade one, grade two and grade three జనరల్గా ఉంటుంది. దీంట్లో సర్వైకల్ స్పాండిలోసిస్ నార్మల్గా స్టార్టింగ్ స్టేజ్లో ఓన్లీ మీరు వర్క్ చేసేటప్పుడు మాత్రమే మీకు మెడ నొప్పి అంటే ఈ భాగంలో neck pain అనేది అవుతుందని మీకు ఈ కంప్లైంట్ అనేది ఉంటుంది. నార్మల్గా మీరు వర్క్ స్టాప్ చేసిన తర్వాత కంప్లీట్గా కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే అనేది ఉండదు. సో ఇది సపోజ్ మీకు రిపీటెడ్గా జరుగుతున్నది, మీరు వర్క్ చేసినప్పుడు మీకు పెయిన్ వస్తుంది, దాని తర్వాత మీరు రెస్ట్ తీసుకున్నప్పుడు నార్మల్ అవుతుందంటే డెఫినెట్గా ఇది స్టార్టింగ్ సిమ్టమ్స్, ఇనీషియల్ స్టేజెస్ అనేది ఉంది. అండ్ ఈ ఇనీషియల్ స్టేజెస్లో ఇది చాలా మైల్డ్గా ఉంటుంది. అప్పుడు మీరు నార్మల్గా కొన్ని బేసిక్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, మన స్పైన్కి స్ట్రేట్ చేయడానికి నార్మల్గా కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటుంది. అది మీరు చేస్తే మీకు ఈ ప్రాబ్లం అనేది ప్రోగ్రెస్ అంటే ఇంకా గ్రేడ్ టూకి వెళ్ళడం అనేది ఛాన్స్ అనేది ఉండదు. గ్రేడ్ టూ అండ్ గ్రేడ్ త్రీలో ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటుంది. ఇదే సేమ్ పెయిన్ అనేది వర్క్ చేసేటప్పుడు ఏదైతే ఉంటుందో అది కంటిన్యూస్గా ఉంటుంది. కంటిన్యూస్గా అంటే మీరు వర్క్ చేయకపోయినా కూడా మీకు పెయిన్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది. ఇంతకుముందు ఒక కాలర్ చెప్పారు కంటిన్యూస్గా పెయిన్ ఉంటుంది షోల్డర్లో అండ్ మసల్స్లో. సో ఇది అనేది ఒక క్రానిక్ కండిషన్ అంటే మీకు వన్ ఇయర్ టూ ఇయర్స్ కంటే ఎక్కువగా ఈ ప్రాబ్లం ఉన్నదంటే దానికి మనం క్రానిక్, చాలా లాంగ్ టైం నుంచి ఉన్నది అంటే మనం దానికి క్రానిక్ అనేది అంటూ ఉంటాం. సో అలాంటి కండిషన్స్లో అది గ్రేడ్ టూలో వెళ్ళిపోతుంది. అండ్ అగైన్ ఇదే సేమ్ కండిషన్స్లో మీకు ఈ నెక్ మూవ్మెంట్, మెడ మూవ్మెంట్ అనేది తగ్గిపోయింది, అంటే స్టిఫ్గా ఉన్నది, లేకపోతే మధ్య మధ్యనగా స్టిఫ్ అయిపోతుంది అండ్ దాని తర్వాత కొంచెం ఎండ వచ్చినప్పుడు, లేకపోతే మీరు హెల్దీ డైట్ తీసుకున్నప్పుడు, కాల్షియం విటమిన్ డి తీసుకున్నప్పుడు స్టిఫ్నెస్ తగ్గిపోతుంది. అండ్ చేతుల్లో మీకు తిమ్మిర్లు వస్తున్నాయి. ఇది అనేది గ్రేడ్ త్రీ అనేది ఉంటుంది. అంటే ఇది అడ్వాన్స్ స్టేజ్ ఉంటుంది. దీంట్లో మీ నరాలు కూడా ఎఫెక్ట్ అయిపోయింది. ఈ grade one, grade two, grade three నార్మల్గా ఇది ఎలా ప్రోగ్రెస్ అవుతుంది? జనరల్గా calcium and vitamin D and protein. Protein ఎందుకంటే మనకు నార్మల్గా ఏదైతే బాడీలో అన్ని సెల్స్ అనేది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మనకు రీగ్రోత్ కోసానికి, అంటే అగైన్ నార్మల్ అవ్వడానికి ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఏ ప్రాబ్లం అయినా సరే ఫస్ట్ మనకు ఇలాంటి కండిషన్స్లో ఇది డీజనరేటివ్ కండిషన్స్. డీజనరేటివ్ కండిషన్స్ ఏంటిది? అరగడం అనేది జరుగుతుంది ఏజ్ ద్వారా, లేకపోతే ఏజ్ లేకున్నా కూడా యంగ్ ఏజ్లో ఓవర్ యూస్ ద్వారా. సో ఇలాంటి కండిషన్స్లో మనకు calcium, vitamin D and protein చాలా చాలా ఇంపార్టెంట్ అనేది ఉంటుంది. సో మీకు గ్రేడ్ త్రీ వరకు రావద్దు అనుకుంటే నార్మల్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ ఉంటుంది. గ్రేడ్ వన్ అండ్ గ్రేడ్ టూలో మీరు దీనికి ప్రాపర్గా మీకు doctor చెప్పిన అడ్వైజెస్ మీరు ఫాలో చేస్తే, calcium, vitamin D, protein, healthy diet అనేది తీసుకోవడం అండ్ కొన్ని ఎక్సర్సైజెస్, దీనికి స్పెసిఫిక్ ఎక్సర్సైజెస్ అనేది ఉంటుంది. అంటే ఈ ప్రాబ్లమ్కి కొన్ని ఎక్సర్సైజెస్ అనేది ఉంటాయి. యోగాలో జనరల్గా కోబ్రా పోజ్, భుజంగాసన అనేది చెప్తూ ఉంటారు. ఇది నార్మల్గా మీకు ఎక్కడైనా కూడా మీరు వెళ్ళి చే చేయొచ్చు, ఈవెన్ మీరు ఇంట్లో కూడా చేయొచ్చు. మీకు స్టార్టింగ్ స్టేజ్లోనే ఇది రివర్స్ అనేది అయిపోతుంది only and only diet and exercise ద్వారా. ఇది కంప్లీట్గా మీకు స్టార్ట్ అయ్యింది, మీకు ఛాన్సే లేదు డయట్ కానీ ఎక్సర్సైజ్ ఫాలో చేయడానికి అంటే డెఫినెట్గా మీరు కంటిన్యూస్గా మెడికేషన్ ఇది యూస్ చేస్తూ ఉండాలి. జనరల్గా కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, కంటిన్యూస్గా మెడికేషన్ యూజ్ చేయడం మంచిది కాదు. నో, మీరు doctor దగ్గర వెళ్ళి ప్రిస్క్రిప్షన్ తీసుకొని ఎవ్రీ టూ టు త్రీ మంత్స్కి ఒక్కసారి మీరు ఎక్స్రే మీరు చేపించుకొని వెళ్తున్నారు అండ్ doctor మీకు రెగ్యులర్ చెకప్ చేస్తున్నారంటే మెడిసిన్స్ ద్వారా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. ఎప్పుడైతే మనం only and only just over the counter అంటే జస్ట్ మనమే వెళ్ళి ఎప్పుడైతే మెడిసిన్స్ తీసుకుంటామో అప్పుడు అనేది కొన్ని ఇష్యూస్ అనేది ఉంటుంది. సో నార్మల్గా కంటిన్యూస్ మెడికేషన్ ఎంతకాలం వాడాల్సి ఉంటుంది? One to two years. Because దీంట్లో మనకు రివర్స్ కూడా చేయాలి అండ్ రిపీట్ రాకుండా మనం జనరల్గా చూసుకోవాలి. లాస్ట్ అనేది గ్రేడ్ త్రీ ఏదైతే ఉంటుందో దాంట్ ఇది సివియర్ గ్రేడ్ ఉంటుంది. దీంట్లో కంటిన్యూస్ మెడికేషన్తో పాటు డయట్ అండ్ ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉంటుంది. ఏది ఒక్కటి కూడా మీరు ఫాలో చేయకపోతే మీకు ఎక్కువగా ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కొన్ని కేసెస్లో ఎవరైతే ఎక్కువ నెగ్లెక్ట్ చేస్తారో, అంటే మెడిసిన్స్ వాడరు, లేకపోతే మెడిసిన్స్ టైంకి వాడరు, లేకపోతే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు ఏదో ఒక రకంగా. వాళ్ళకి ఈవెన్ కొన్ని కండిషన్స్లో సర్జరీ అనేది అవసరం వస్తుంది. స్పెషల్గా లంబర్ స్పాండిలోసిస్లో ఇది జరుగుతుంది. అంటే బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు సర్వైకల్ అండ్ లంబర్ స్పాండిలోసిస్లో నార్మల్గా ఆల్మోస్ట్ సిమ్టమ్స్ అనేది సేమ్ ఉంటుంది. కాకపోతే లంబర్ స్పాండిలోసిస్ ఏదైతే ఉంటుంది అది మనకు బ్యాక్లో ఉంటుంది. lumbar spondylosis కేసెస్ మనం ఈ రోజు ఈ మధ్యన అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాము. ఏజ్ గ్రూప్ థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో. సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది స్ట్రిక్ట్గా ఫార్టీ ఇయర్స్ తర్వాత లేకపోతే థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అనేది మనం చూస్తున్నాము. బట్ అది అనేది కొంచెం తొందరగా కాంప్లికేషన్స్ దాంట్లో రావు. బట్ బ్యాక్ పెయిన్ అంటే మీకు నడుము నొప్పి ఉన్నది, ఈవెన్ మేము as young as twenty years twenty years అబ్బాయిల్లో, twenty years అమ్మాయిల్లో కూడా మేము ఇలాంటి కండిషన్స్ అనేది చూసాము. సో ట్వంటీ ఇయర్స్ అంటే చాలా చిన్న ఏజ్. lumbar spondylosis అనేది ఈరోజు చాలా చాలా ఫాస్ట్గా లంబర్ స్పాండిలోసిస్లో కూడా అగైన్ సిమ్టమ్స్ అనేది grade one, grade two, grade three ప్రకారంగా దాంట్లో ఎక్కువగా సివియర్ ఉన్న వాళ్ళకి పాదాల్లో అనేది తిమ్మిర్లు, మంటలు, because అది నర్వ్స్ అనేది అఫెక్ట్ అవుతుంది, ఇలాంటి సిమ్టమ్స్ అనేది ఉంటుంది. సో ఏ ఏజ్ అయినా సరే ఈరోజు నార్మల్గా because అందరికీ వర్క్ అండ్ లైఫ్ బ్యాలెన్స్ అనేది నార్మల్గా ఉండట్లేదు. అంటే ప్రొఫెషనల్ అండ్ పర్సనల్ లైఫ్ అనేది చాలా ఎక్కువగా మనకు చాలా హెక్టిక్ అనేది షెడ్యూల్స్ అనేది ఉంటుంది. దానివల్ల డాక్టర్స్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అనేది కొంతమంది ఫాలో చేయలేకపోతున్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఎర్లీ స్టేజెస్లో చాలా తొందరగా చిన్న ఏజెస్లో మనం చూస్తూ ఉంటాము. కాకపోతే ఇది హండ్రెడ్ పర్సెంట్ రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేది అన్ని కేసెస్లో హోమియోపతి ద్వారా నైంటీ పర్సెంట్ అనేది ఉంటుంది. కొన్ని కేసెస్లో లంబర్ స్పాండిలోసిస్లో స్పెషల్గా ఎప్పుడైతే గ్రేడ్ నెంబర్ త్రీ అంటే లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది, మీకు పాదాల్లో మంటలు అండ్ ఈ తిమ్మిర్లు, నమ్నెస్, టింగ్లింగ్ అనేది ఇది కంటిన్యూస్గా ఉన్నదంటే కొన్ని కేసెస్లో సర్జరీ అనేది కంపల్సరీ అనేది ఉంటుంది. కాకపోతే ఈవెన్ సపోజ్ మీరు హోమియోపతి వాడాలనుకుంటే ఆ కండిషన్స్లో కూడా మీకు త్రీ ఇయర్స్ టైం పడుతుంది. బట్ అది సర్జరీ లేకుండా రివర్స్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంటుంది. బట్ దాంట్లో doctor చెప్పినవి మీరు అన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది తప్పకుండా ఫాలో అనేది చేయాల్సి ఉంటుంది. అలాంటి కేసెస్ మన దగ్గర డెఫినెట్గా ఉన్నాయి. కొంతమంది అనేది ఏజ్ ద్వారా సర్జరీ కంపల్సరీ ఉంటుంది. వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ లేకపోతే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో కొంతమందికి కంప్లీట్గా డీజనరేషన్ వచ్చేసింది, అది లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది, దాంట్లో సర్జరీ లా లేకపోతే అది నడవదు. సో అలాంటి కేసెస్లో తప్పకుండా మనకు సర్జరీ అనేది అవసరం వస్తుంది. కాకపోతే మీరు కొంచెం ఎర్లీ సిమ్టమ్స్ వచ్చినప్పుడు దీనికి మీరు doctor దగ్గర వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే ఇది పూర్తిగా రివర్స్ అయ్యే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారండి, వీరారెడ్డి ఖమ్మం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. టీవీ వాళ్ళు మ్యూట్ చేయండి, మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి.
మ్యూట్లో పెట్టినామండి
చెప్పండి మీ సమస్య.
మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
మాది లెఫ్ట్ హ్యాండ్ బాగా గుంజుతుంటుంది మేడం.
ఓకే సార్, ఎప్పటి నుంచి సార్?
ఈ ఒక వన్ మంత్ అవుతుంది మేడం.
రైట్, మీ ఏజ్ ఎంత సార్?
నాది థర్టీ త్రీ మేడం.
ఓకే,
చెప్పండి మేడం.
రైట్, మీరు చూపించుకున్నారా doctor దగ్గర?
చూపెట్టలేదు మేడం. మాకు ఇప్పుడు చిటికెన వేలుకు సెకండ్ వేలు ఉంటుంది కదా మేడం, ఆ వేళ్ళ మధ్యన బాగా నొప్పి లేస్తుంది.
రైట్
తర్వాత ఇప్పుడు ఈ మధ్య నుంచి భుజం గాడికి బాగా నొప్పి లేస్తుంది మేడం.
సార్, ఇది జరిగే ముందు మీకు ఏమైనా ఇంజరీ అంటే పడిపోవడం, తాకడం అట్లా ఏమైనా జరిగిందా?
అలాంటిది ఏం కాలే మేడం.
అట్లాంటిది ఏం కాలేదు. ఓకే సార్. సో మీరు ఈ వైపు ఎక్కువ పండుకుంటారా? ఈ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఎక్కువ పండుకుంటారా సార్ మీరు?
లెఫ్ట్ కాదు మేడం, ఎక్కువ నేను రైట్ హ్యాండ్ సైడ్ పడుకుంటాను madam.
Okay sir, right. Okay, ప్రెజెంట్గా సార్ నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. మీరు కాల్ డిస్కనెక్ట్ చేసి టీవీలో వినండి, నేను మీకు దీనికి కరెక్ట్గా ఆన్సర్ ఇస్తాను. సో కాలర్గా అడిగింది ఏజ్ వచ్చేసి thirty three years, left side అనేది మొత్తం చేయి అనేది గుంజుతుంది. ఈ మధ్యన లెఫ్ట్ ఫింగర్ ఏదైతే ఉంది, లాస్ట్ ఫింగర్ అదే అనేది దాంట్లో స్వెల్లింగ్ కూడా వస్తుంది, అప్పుడప్పుడు తిమ్మిర్లు అనేది వస్తూ ఉంటుంది. సో హిస్టరీ ప్రకారంగా ఇంజరీ అంటే తాకడం అనేది, పడిపోవడం, యాక్సిడెంట్ అనేది ఎలాంటి జరగలేదు. సో నార్మల్గా సార్ ప్రెజెంట్గా నేను మీకు ఒక రిక్వెస్ట్ చేస్తాను. ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది కాబట్టి మీరు ఒక్కసారి doctor దగ్గర కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది, కంపల్సరీ కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. X-ray left shoulder and X-ray neck అంటే మన మెడది అండ్ లెఫ్ట్ షోల్డర్ది ఎక్స్రే అనేది కంపల్సరీ ఉన్నది. దీంట్లో కొన్ని టెస్ట్స్ ఉంటాయి, బ్లడ్ టెస్ట్ కూడా ఉంటాయి. అఫ్ కోర్స్ మీకు doctor చెప్తారు, అయినప్పటికీ నేను మీకు ఒక బ్రీఫ్ ఐడియా ఇస్తున్నా. దీంట్లో నంబర్ ఆఫ్ టెస్ట్ ఉంటాయి బ్లడ్లో. సిబిపి అయితే కంపల్సరీ ఉంటుంది, R A factor, E S R and C R P, ఇవి ఇంపార్టెంట్ టెస్ట్ ఉంటాయి సార్. అండ్ యూరిక్ యాసిడ్, ఇవి కంపల్సరీ మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రిపోర్ట్స్ చేయించిన తర్వాతనే మనకు కరెక్ట్గా అర్థమవుతుంది ఏ లెవెల్లో ప్రాబ్లం ఉంది. సార్ మీ సిమ్టమ్స్ ప్రకారంగా నర్వ్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి మీరు ఎలాంటి ఒఫిషియల్గా మీరు మెడికల్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయలేదు. ప్రెజెంట్గా మీరు కంపల్సరీ మెడికల్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. doctor దగ్గర వెళ్ళి ఇవన్నీ రిపోర్ట్స్ కూడా తప్పకుండా చేయించుకోండి. దీంతో పాటు ఫాస్ట్ రికవరీ కోసానికి, సో that లోపల అనేది పర్మనెంట్ డ్యామేజ్ కాకుండా మెడిసిన్స్తో పాటు మీరు డయట్ అండ్ ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్ అనేది ఫిజియోథెరపీ రూపంలో చేయాల్సి ఉంటుంది. కొంతమందికి టైం అనేది ఉండదు, అలాంటి వాళ్ళు weekly two to three times అనేది వెళ్ళి ఫిజియోథెరపీ చేయించుకున్నా పర్వాలేదు. మెడిసిన్ అండ్ డయట్ అనేది, డయట్ అండ్ అగైన్ దీంట్లోపల మీరు ప్రెజెంట్గా చేయాల్సింది కొంచెం పులుపు అనేది తగ్గించుకోండి. పులుపు అంటే విటమిన్ సి ఎక్కువగా అనేది తీసుకోకండి, because vitamin C అనేది మనం టెంపరీగా స్టాప్ చేస్తే ఇన్ఫ్లమేషన్స్ లోపల ఏదైతే వాపు ఉన్నదో అది తగ్గడం అనేది జరుగుతుంది, లేకపోతే ఎంత ఉందో అక్కడే ఉండిపోతుంది, పెరగడం అనేది జరగదు. సపోజ్ స్వెల్లింగ్స్, ఇంటర్నల్ స్వెల్లింగ్స్ అనేది ఎక్కువగా అవుతున్నాయి అంటే మనకు ట్రీట్మెంట్లో ఈవెన్ డాక్టర్స్కి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అండ్ సపోజ్ మీరు అవుట్ సైడ్ ఫుడ్ తీసుకుంటున్నారు, అది వెజ్ అయినా సరే నాన్ వెజ్ అయినా సరే, మీరు పూర్తిగా స్టాప్ చేసేసేయండి ఈ ప్రాబ్లం అనేది తగ్గే వరకు. సపోజ్ మీరు కొంతమంది అనేది అవుట్ సైడ్ అనేది ఉంటారు, వాళ్ళకు బయటి ఫుడ్ అనేది తినాలి అనేది ఉంటుంది, కంపల్సరీ ఉంటుందంటే డెఫినెట్గా మీరు హెల్దీ ఫుడ్ మాత్రమే తినండి. కాకపోతే మీరు ట్రై చేయండి, నేను చెప్పిన డయట్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ అనేది మీరు తప్పకుండా ఫాలో చేయండి. ఈ కండిషన్స్లో జనరల్గా మీరు నెగ్లెక్ట్ చేస్తే మీకు ఫ్యూచర్లో నర్వ్ ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత ఈ రికవరీ టైం అనేది చాలా ఎక్కువగా అయిపోతుంది. అంటే నెక్స్ట్ మంత్ మీరు ఇప్పుడే మీరు వెళ్ళి చూపించుకుంటే ఒక నెక్స్ట్ టూ టు త్రీ మంత్స్లో ఇది కంప్లీట్గా రివర్స్ అనేది అవుతుంది. ఎక్కువ డిలే చేస్తే మీకు పర్మనెంట్గా ఏదైనా ఒక ప్రాబ్లం నర్వ్ లెవెల్లో అవుతే ఎక్కువగా ప్రాబ్లం ఉంటుంది. అండ్ రికవరీ నార్మల్ అవ్వడానికి కొన్ని ఇయర్స్ అనేది టైం పడుతుంది. చాలామంది పేషెంట్స్ అనేది ఇలాంటి మిస్టేక్స్ అనేది చేస్తూ ఉంటారు. మనకు కొన్ని డేస్ ప్రాబ్లం అయిన తర్వాత వన్ మంత్ ఓకే మ్యాక్సిమం యాక్చువల్గా అయితే డాక్టర్స్ వన్ మంత్ కూడా దీనికి రికమెండ్ అనేది చేయరు. ఒక దగ్గర మీకు పెయిన్ వస్తుంది అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఏజ్ పరంగా థర్టీ ఏజ్ థర్టీ ఏజ్ గ్రూప్లో ఇది కామన్ కాదు కాబట్టి దీనికి నెగ్లెక్ట్ అనేది చేయొద్దు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత డీజనరేటివ్ చేంజెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వెయిట్ చేసినా పర్వాలేదు. ఈ ఏజ్లో డెఫినెట్గా మీరు వెయిట్ అనేది ఎక్కువ చేయకండి, ఇప్పుడైతే తప్పకుండా చేయకండి. అండ్ సెకండ్ మీరు చెప్పారు మీరు రైట్ సైడ్ మాత్రమే పండుకుంటున్నారు, లెఫ్ట్ సైడ్ పండుకుంటలేరంటే డెఫినెట్గా మీకు ఇవన్నీ ఇన్వెస్టిగేషన్స్ అండ్ మేబీ మీకు ఎంఆర్ఐ అనేది కూడా లెఫ్ట్ షోల్డర్ది అండ్ సర్వైకల్ స్పైన్ ఈ మన నెక్ రీజియన్ది అవసరం వచ్చే ఛాన్సెస్ ఉంది. దానికి మీరు రెడీగా ఉండాలి. ఎంఆర్ఐ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్ టెస్ట్ ఉంటుంది, అయినప్పటికీ ప్రెజెంట్గా ఇది కంపల్సరీ అనేది ఉంటుంది. అండ్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ నేను చెప్పినట్లు doctor అనేది కొన్ని మెడిసిన్స్ ఇస్తారు అండ్ నేను చెప్పిన డయట్ అండ్ ఫిజియోథెరపీ మీరు కంటిన్యూస్గా చేయండి, ఇది రివర్స్ డెఫినెట్గా అవుతుంది.
మరి lumbar spondylosis అంటే లంబార్ స్పాండిలోసిస్కి అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అలాగే ఇది కాంప్లికేటెడా?
సో నార్మల్గా ఈ spondylosis అంటే ఎగ్జాక్ట్గా ఏంటిది? డీజనరేషన్ అంటే అరగడం. ఎగ్జాక్ట్గా ఏం అరుగుతున్నది? మన సాఫ్ట్ టిష్యూస్, వర్టిబ్రల్ బోన్స్ ఏదైతే ఉంటాయి అంటే జాయింట్ మధ్యన ఏదైతే స్పేసెస్ ఉన్నాయో అది తగ్గిపోతాయి. స్పేస్ తగ్గుతుందంటే ఏంటిది? దాంట్ లోపల ఉన్న కుషన్ అంటే కార్టిలేజ్ అండ్ మన ఈ వర్టిబ్రల్ కాలంలో దానికి మనం డిస్క్ అనేది అంటూ ఉంటాం. సో ఇవి అరుగుతున్నాయి. సో అందుకు అరుగుతుంది, దానికి రీజన్ అంటే అగైన్ మన అన్ని విటమిన్ డెఫిషియన్సీస్, దాంట్లో number one vitamin D deficiency, second calcium and vitamin D ఎప్పటికైనా కూడా అబ్జార్ప్షన్ కోసానికి రెండు ఒకటేసారి యూజ్ అవుతాయి కాబట్టి కాల్షియం తగ్గితే విటమిన్ డి తగ్గుతుంది, విటమిన్ డి తగ్గితే కాల్షియం తగ్గుతుంది. So calcium and vitamin D ఎప్పటికైనా కూడా ఇలాంటి కేసెస్లో తగ్గడం వల్ల ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అండ్ లాస్ట్ మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్లు పాస్చరల్ ప్రాబ్లం. నార్మల్గా ఈ సిట్టింగ్ ఉన్నప్పుడు మన వెయిట్ అనేది కంప్లీట్గా మన పెల్విక్ గర్డల్, మన బ్యాక్ బోన్ అంటే ఏదైతే లంబర్ రీజన్ ఉంటుందో దాంట్లో మన బాడీ అనేది కంప్లీట్గా అబ్జార్బ్ అనేది చేస్తుంది. ఈ ఏరియాస్లో మనం నిలబడినప్పుడు మోకాళ్ళ మీద మన బరువు అనేది వస్తుంది. మనం నార్మల్గా కూర్చున్నప్పుడు ఏ పొజిషన్ అయినా సరే మనం కూర్చున్నప్పుడు కింద కూర్చున్నా పర్వాలేదు, చైర్ మీద కూర్చున్నా పర్వాలేదు, వెయిట్ అనేది మనది వస్తుంది ఎక్కువగా ఈ లంబర్ రీజన్ మీద. లంబర్ రీజన్ కింద ఒక సాక్రల్ రీజన్ అనేది ఉంటుంది. సో మనం ఈ లంబర్ స్పాండిలోసిస్లో ఎక్కువగా చూసేది ఏదైతే లంబర్ రీజన్లో ఫైవ్ వర్టిబ్రా ఉంటుంది, దాంట్లో ఎల్ త్రీ నుంచి L four, L five and sacral region అంటే దాని కింద రీజన్ ఏదైతే ఉంటుందో దాంట్లో S one, S two, L three నుంచి ఎస్ వన్, ఎస్ టూ, ఇవి అనేది కామన్గా ఎంఆర్ఐ రిపోర్ట్స్లో మనం చూస్తూ ఉంటాము. సో ఇది దేనివల్ల జరుగుతుంది? అగైన్ కంటిన్యూస్గా కూర్చోవడం. ఈవెన్ మేము మా క్లినిక్స్లో చాలా యంగ్ పేషెంట్స్ అనేది చూసాము. Twenty years, twenty five years ఇలాంటి ఏజ్ గ్రూప్లో కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేది ఈరోజు జనరల్గా మనం చూస్తూ ఉంటాము. దానికి రీజన్ అగైన్ ఎక్కువగా కూర్చోవడం. కూర్చోవడం అనేది అన్ని, ఈవెన్ మీరు బైక్ కానీ కార్ డ్రైవ్ చేసినా కూడా దానికి సిట్టింగ్ పొజిషన్ అంటాం, కూర్చోవడం మాత్రమే అంటాము. నార్మల్గా ఆఫీస్లో ఎయిట్ టు టెన్ అవర్స్ కూర్చోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం. కూర్చోవడం అనేది నార్మల్గా మీకు కంటిన్యూస్గా ఉన్నది, మీరు దానికి అవాయిడ్ చేయలేరు, అది పాసిబుల్ లేదు అంటే at least morning one hour weekly four to five times, అంటే ఒక సెవెన్ డేస్లో మినిమం ఫోర్ డేస్ అన్న మనం మార్నింగ్ ఎక్సర్సైజ్ అనేది చేయాలి. ఎక్సర్సైజ్లో ఎక్కువగా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు కొన్ని విషయాలు ఉంటాయి, మనం అర్థం చేసుకోవాలి. బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు కొన్ని ఈవెన్ ఎక్సర్సైజెస్లో కొన్ని బెండింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, అది చెప్తారు. అంటే నడుముకి వంగి కింది వంచి కొన్ని చేయాలని చెప్తుంటారు. అలాంటివి మీరు తప్పకుండా అవాయిడ్ చేయాలి. బరువు లేపడం అనేది అవాయిడ్ చేయాలి. ఇవి రెండు ప్రికాషన్స్ అనేది మీరు తప్పకుండా చేయాలి ఎవరికైతే బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ సపోజ్ మీకు సిట్టింగ్లో అంటే మీరు జాబ్లో ఒక హాఫ్ అన్ అవర్, వన్ అవర్కి ఒక్కసారి అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ మీరు నిలబడడం అనేది చేస్తే తప్పకుండా మీకు ఇది ఈవెన్ మీరు రెస్ట్ తీసుకోకపోయినా, స్పెషల్గా బెడ్ రెస్ట్ తీసుకోకపోయినా కూడా, because కొన్ని కేసెస్లో బెడ్ రెస్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది, అయినప్పటికీ కూడా ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా చాలా చాలా హై అనేది ఉంటుంది.
ఓకే, spondylosis గురించి, అందులో ఉన్న కాంప్లికేషన్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.